లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
ఇందాక మీరు చెప్తూ బోర్ కొట్టినప్పుడు సెల్ ఫోన్ చూడడం అని చెప్పారండి. నాకు ఒక ఐడియా వచ్చినప్పుడు ఏంటంటే పెద్దలు పిల్లలు, ఇప్పుడు చిన్న పిల్లలు కూడా మనం ఇవ్వాల్సి వస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఈ టెక్నాలజీ ఉపయోగించి కొన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. గూగుల్ ఉపయోగించో లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి. మనం తప్పదండి సెల్ ఫోన్ ఇవ్వడం. అయితే పెద్దలు కానీ చిన్నపిల్లలు కానీ అంటే చదువుకునే వాళ్ళు కానీ ఎలా సద్వినియోగం చేసుకుంటే ఈ సెల్ ఫోన్ వాడే విధానం మీ దగ్గర ఉంటే ఒకసారి చెప్తే బాగుంటుందండి.
మళ్ళీ సెల్ ఫోన్ కూడు, గుడ్డ, నీడ, ఇంటర్నెట్, వైఫై, సెల్ ఫోను ఇవన్నీ ఒకప్పుడు మూడే ఉండేవి, ఇప్పుడు పెరిగాయి.
హ్మ్. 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 కూడు గుడ్డ నీడ అని.
ఇవి లేకుండా ఇప్పుడు వీటితో పాటు ఇవి ఉన్నాయి.
హ్మ్.
ఇవి లేకుండా కూడు, గుడ్డ, నీడ కూడా విలువ లేదు.
అవును. <chuckles>
సో ఇవి మన జీవితంలో ప్రధాన భాగాలు అయిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎంత వ్యతిరేకించినా జీవితంలో ఇవి మన జీవితంలో భాగాలు అయినప్పుడు మీరు కాదంటే మీరు డైనోసార్స్ అవుతారు, మీరు దూరం పెట్టబడతారు.
హ్మ్. అవునండి.
లేదా అడవిలో మీరు ఏ సన్యాసిగానో జీవిస్తే ఇవన్నీ అక్కర్లేదని అనుకుంటే అలా జీవించవచ్చు. కానీ సామాజిక జీవితంలో అవి ప్రధాన భాగాలైనప్పుడు మీరు కనీసం మీ ఎలక్ట్రిసిటీ బిల్ కట్టాలనుకున్నా, గ్యాస్ సిలిండర్ బుక్ చేయాలనుకున్నా మొబైల్ వాడే పరిస్థితిలో దీనికి పక్కన పెట్టాలని అనుకోవడం మూర్ఖత్వం.
హ్మ్. అవునండి.
కానీ ఒక కత్తి అవసరమైతే కూరగాయలు తరగటానికి కత్తిని కొనటం తప్పించలేం, కానీ ఎప్పుడు వాడాలో ఎలా వాడాలో నేర్చుకోవడం చాలా అవసరం.
హ్మ్. అవునండి.
అదే ఇంగితం.
అవును. హ్మ్.
మనం ఒక రోజులో అండి మనం మామూలుగా ఫుడ్ డైట్ చేస్తుంటాం, రైట్ అండి? సో digital diet అని ఉంది.
హ్మ్. Digital diet. హ్మ్.
అంటే ఏవి మానేయాలి ఏది తినాలని ఫుడ్లో అనుకున్నప్పుడు digital diet అంటే రోజులో ఒక సమయంలో మొబైల్ ఫోన్ దగ్గరికి వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే. ఒక టైంలో. హ్మ్.
ఈ టైం మీరు మిగతా రోజంతా మిమ్మల్ని ఏం ఆపట్లేదు, ఎన్ని ముఖ్యమైన పనులున్నా అన్నీ చూసుకోండి, ఈ టైంలో మాత్రం వాటి జోలికి వెళ్ళండి.
అది హ్మ్.
ఉదాహరణకి ఫ్యామిలీ అందరూ కూర్చొని డిన్నర్ చేస్తున్నప్పుడు don't go to the mobile phone.
okay.
రాత్రి 10ంటికి నుంచి ఫోన్ వాడకండి.
హ్మ్.
నేను ఆఫ్ చేయమని అనను, అర్జెంట్ కాల్స్ రావచ్చు, ఏదైనా రావచ్చు, we are part of it.
హ్మ్.
కానీ మనల్ని అఫెక్ట్ చేయకుండా మనం ఎంత జాగ్రత్త పడతాం అన్నది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో మొబైల్ ఫోన్ 10 తర్వాత ఇంకా నేను మొబైల్ ఫోన్ వాడను, పుస్తకం చదువుతాను మేలుకొని ఉంటే, మొబైల్ ఫోన్ వాడడం కంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ అందరు ఉన్నప్పుడు డిన్నర్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ వాడను.
ఓకే అండి.
సో ఈ డిజిటల్ డైట్ని పాటించడం ద్వారా కొంతవరకు దూరంగా ఉండొచ్చు.
ఓకే అండి.
తర్వాత రోజులో 2 గంటల కంటే మొబైల్ మీరు అప్పుడప్పుడు 15 నిమిషాలు 10 నిమిషాలు అన్నింటినీ కలుపుకుంటే 2 గంటల కంటే ఎక్కువ మీరు మొబైల్ ఫోన్ వాడాల్సిన అవసరం లేదు, ఎక్సెప్ట్ మీరు ఆన్లైన్ లెర్నింగ్లో ఉంటే తప్ప.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అంటే మీ పేమెంట్స్ విషయంలో కావచ్చు, మీ ఎంటర్టైన్మెంట్ విషయంలో కావచ్చు. నేను ఎంటర్టైన్మెంట్ జీరో చేయమని చెప్పను, మన జీవితానికి అన్నీ అవసరమే.
హ్మ్. హ్మ్. కానీ ఇయన్నీ కూడా 2 అవర్స్‌కి పెట్టుకోమంటున్నారు.
జీవితంలో చుట్టూ ఉన్న వ్యక్తులతో కాకుండా వస్తువులతో 2 గంటల కంటే ఎక్కువ గడపడం అన్నది మనం వస్తువులను పెళ్లి చేసుకున్నట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> అవునండి.
కాబట్టి ఆ డిజిటల్ డైట్లో భాగంగా ఇట్లాంటి చిన్న చిన్నవి మనం పాటిస్తే, తర్వాత మొబైల్ ఫోన్ వాడుతూ కూడా ప్రయోజనం ఎలా ఉండాలి, అప్పుడప్పుడు అలారం ఉండి హాఫ్ అన్ అవర్కి ఒకసారి అలారం అవుతుంది, గ్లాస్ నీళ్ళు మంచినీళ్ళు తాగమని.
హ్మ్. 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 <chuckles>
గంటకు ఒకసారి అలారం అవుతుంది, 5 నిమిషాలు నడక చేయమని.
ఇది బావుందండి. ఇదేదో కొత్త పద్ధతి.
ఈ అలారంలో మీరు అది పెట్టుకోండి.
హ్మ్.
అంటే మొబైల్ ఫోన్ వాడుతూ ఉంటారు, మిమ్మల్ని మాత్రం ఆరోగ్యంగా ఉండడానికి దూరం చేయకుండా మొబైల్ ఎప్పటికెప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు.
హుహు. హ్మ్. అదే అండి. హ్మ్.
సో ఇలా మనం మొబైల్ ఫోన్ని ఉపయోగిస్తూ మన ప్రయోజనానికి ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలి తప్ప, కత్తి ఉంది కదా అని కోసుకుంటుందని కొనటం మానేయడం కంటే దాన్ని ఎప్పుడు వాడాలో ఎప్పుడు వాడకూడదు అని తెలుసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇందాక డీడీ అంటే అది digital diet. డీడీగా నేను గ్యాప్ పెట్టుకున్నాను. ఢిల్లీ దూరదర్శన్ వచ్చేదండి ఇదివరకు.
అవును,
అలాగే డీడీ అంటే నాకు వచ్చేది digital diet.
Digital diet.
15 మినిట్స్‌కి ఒకసారి వస్తే వాటర్ తాగమని, 1 అవర్ తర్వాత వస్తే ఒక 5 మినిట్స్ వాకింగ్ చేయమని. బాగుంది సార్, ఎక్సలెంట్‌గా ఉంది ఇది.
అది అలారం అవుతుంది, అలారం పైన టెక్స్ట్ వస్తుంది, ఇది గుర్తు చేస్తుంది మనకి.
హుహు.
మనం బిజీగా ఉన్నప్పుడు ఒక్కోసారి మనకు సమయం తెలియదు ఎంతసేపు వాడుతున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సమయం తెలియకపోయినా మనకు గుర్తు చేసి మనకు ఉపయోగపడాలంటే ఇలాంటివి చేస్తే సరిపోతుంది.